వేములవాడ పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఆర్బీఎస్కే వారి ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన విద్యార్థులకు కంటి అద్దాలను పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని విద్యార్థులకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించడం జరుగుతుందన్నారు. ప్రతి పేద విద్యార్థికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇప్పటికే యాభై ఐదు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం రెండు వందల కోట్లతో పదకొండు వేల కోట్లతో నిర్మించడం కోసం ప్రభుత్వం మంజూరు చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు సైతం ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య అందిస్తున్నామని, మన ప్రాంతంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ మంజూరు అయిందన్నారు. గత పదేళ్లుగా నిర్లక్ష్యంగా మారిన విద్యలో మార్పు తీసుకొచ్చి పేద విద్యార్థులకు మంచి విద్యను అందించడమే మా ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలని, కష్టపడి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కేజీబీవీ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు వైద్య పరీక్షలు చేపడుతున్నామని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కంటి సమస్యలు గుర్తించి అద్దాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా మూడు వందల ముప్పై ఎనిమిది మంది విద్యార్థులను గుర్తించి కంటి అద్దాలను అందిస్తున్నామని, కేజీబీవీ గురుకుల పాఠశాల విద్యార్థుల యోగక్షేమాలు బాధ్యత తమదేనని అన్నారు.
ఈ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంతర్జాతీయ ప్రమాణంతో కూడినటువంటి వాటిని తీసుకొస్తామని ఇచ్చిన హామీకి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు అనేక సందర్భాలు చెప్పిన అంశంలో నిన్నటి రోజు మీరు చూసారు. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు ఈ రాష్ట్రంలో యాభై ఐదు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ను మంజూరు చేస్తూ ఒక్కొక్క దానికి రెండు వందల కోట్ల రూపాయల విలువ గలటువంటి డబ్బును మంజూరు చేసే సందర్భాన్ని యాభై ఐదు ప్రాంతాల్లో యాభై ఐదు ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్ లో ఒక్కొక్క స్కూల్ కు రెండు వందల కోట్ల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ వర్గాలకు సంబంధించినటువంటి పేదలకు సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులు చదువుకోవడానికి విద్యా ప్రమాణాలు మెరుగుపరిచే క్రమంలో సుమారు ఇరవై ఐదు ఎకరాల స్థలంలో నిర్మించడానికి కోసం నిధులు ఈరోజు మంజూరు చేసింది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు సైతం ఇంటర్నేషనల్ స్థాయి చదువు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్న మాట కట్టుబడి రోజు పదివేల పైచిలుక కోట్లని రోజు ఈ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు నిన్నటి రోజు మంజూరు చేసింది. ఈ ప్రాంత పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని మనం ధన్యవాదాలు చెప్పే క్రమంలో తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా చక్కగా చదువులో రాణిస్తూ ఉన్నత స్థానానికి ఎదగాలని, మట్టిలో మాణిక్యాలంటారు. ఈ వయసులో మీరు ఏవైతే కోరికలు, ఒకరు ఐఏఎస్ కావాలనుకుంటున్నారు, ఐపీఎస్ కావాలనుకుంటున్నారు, డాక్టర్ కావాలనుకుంటున్నారు, సైంటిస్ట్ కావాలనుకుంటారు, రకరకాల మీ భావాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అనేవారు, కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోండి. ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు చేయూతనిచ్చే విధంగా చక్కటి స్కూల్స్ తీసుకుని వస్తుంది, చక్కటి కాలేజీలు తీసుకుని వస్తుంది. మన ప్రాంతంలోని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ నలభై రెండు కోట్లతో రుద్రంగిలో కూడా వచ్చింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీ కూడా అనేకం రావడం జరిగింది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా మనకు కూడా వేరే త్వరలోనే రాబోతున్న సందర్భంలో మీరంతా కూడా మరి చక్కగా చదువులో రాణించాలని ఈ సందర్భంగా మేము అందరూ కూడా మనవి చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు, వైద్యానికి, సాగునీటి రంగానికి, రోడ్లు, బ్రిడ్జీలు అన్నిటికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతున్నటువంటి దాన్ని కూడా మీరు బాగా గమనించాలని చెప్పారు.